హాయ్ అండి, ఊరించే ఉసిరికాయ పచ్చడి చాలా సింపుల్గా తయారు చేసుకుందాము. అది కూడా కప్పు కొలతలతో. నేనైతే ఆరు కప్పుల ఉసిరికాయలను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కొలిచాను. ఇంకా ఆ తర్వాత ఒక బౌల్లో వేసేసి కాస్త ఆయిల్ వేసి పైన గిన్నె పెట్టి గిన్నెలో నీళ్లు పోసేసి ఇలాగా ఉడికించాను. ఇంకా ఇప్పుడు ఒక కప్పు చింతపండు తీసుకొని చింతపండు మునిగేంత వరకు నిమ్మరసం పోసేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల జీలకర్ర వేసేసి వేయించాను. ఇంకా ఇప్పుడు ఉసిరికాయలు బాగా ఉడికిపోయినాయి. వీటిలోకి రెండు కప్పుల ఆయిల్ వేసేసి బాగా వేడి చేసి కొంచెం గోరు వెచ్చగా ఉండంగానే ఇలాగా ఆవాలు, అలాగే చింతపండు పేస్టు, వాటితో పాటుగా ఒక కప్పు ఉప్పు, ఒక కప్పు కారము, మనము గ్రైండ్ పట్టుకున్నటువంటి మెంతిపిండి, అలాగే ఆ తర్వాత పసుపు ఇలాగా అన్ని వేసేసి బాగా కలిపి ఈ విధంగా ఉడికించుకున్నటువంటి ఉసిరికాయలను కూడా కలిపి ఒక మూడు రోజుల తర్వాత చూస్తే ఇలాగా ఉందండి. చాలా అంటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.